సాయపేట గ్రామం ఆసామి వ్యవసాయ వృత్తి మనిషిని కానీ మాకు ఇక్కడ ఏ పెద్ద మనిషి ఎమ్మెల్యేలు పట్టించుకుంటారు ఎంపీలు పట్టించుకుంటారు ఎండిపోయిన పొలాలు చూస్తలేరు మమ్మల్ని పట్టించుకునే దాతలు లేరు దత్తుకులు లేడు ఇప్పుడు పాసం సస్థనం ఇక్కడ ఏడుపులు దుక్కులు వస్తున్నాయి ఎవ్వరికి ఏం సాయం చేసినా ముందుకొచ్చే మానవులు లేరు ఎవరిని కడుపు ఆడే నింపుకుంటుండు ఎంఆర్ సిద్ధయ్య కొడుకును బాలరాజును చూడబోతే చుట్టాలు ఎమ్మెల్యేలు అవుతారు ఎంపీలు అవుతారు పుక్కడిగా దంగి తిని బర్రలో బలుస్తారు మా చుట్టాలు కాదు మా పక్కాలు కాదు మేము ఎండిపోతున్నాం చచ్చిపోతున్నాం అంటే ఇటు టంకలు వచ్చేటోళ్ళు లేరు చూసేటోళ్ళు లేరు మాకెందుకండి మీరు చే పెద్దలు కావచ్చు దునియా ఉండొచ్చు కోట్లు ఉండొచ్చు పార్టీ ఉండొచ్చు పనికిరాని మనుషులు ఎందుకు మీరు అనేది నేను భావించి ముగిస్తున్నాయి నిలబడ్డది ఇంట్లో వాడికి ఏమైనా సిగ్గు సర ఉంటే వచ్చి మాట్లాడు మనం